కళింగ కలయిక ఇది ఆత్మీయ కలయిక. ఆ ఆ కళింగ కలయిక ఇది ఆత్మీయ కలయిక. కళింగ కలయిక ఇది ఆత్మీయ కలయిక. కళింగ కలయిక ఇది ఆత్మీయ కలయిక. శౌర్యానికి జై కళింగ జై జై కళింగ జై కళింగ జై జై కళింగ జై కళింగ జై జై కళింగ జై కళింగ జై జై కళింగ. కళింగ కలయిక ఇది ఆత్మీయ కలయిక. సంద్రాలను దాటి లోకమంత నిండిన, సంద్రాలను దాటి లోకమంత నిండిన కళింగ కలయిక మన ఆత్మీయ కలయిక. అశోకుణ్ణి ముచ్చేసిన ఘనమైన చరిత మనది, అశోకుణ్ణి మార్చేసిన ఘనమైన చరిత మనది. ఉత్త కలయికే కాదు ఉత్తేజాన్ని నింపాలని, ఉత్త కలయికే కాదు ఉత్తేజాన్ని నింపాలని, ఉద్యమాల జాతి మనది ఉవ్వెత్తున నిలవాలని, ఉద్యమాల జాతి మనది ఉవ్వెత్తున నిలవాలని, ఏళ్ళ నాటి వెనుకబాటుతనం ఇంకా ఎన్నాళ్ళని, ఈనాటితో ముగయాలని ఆత్మీయ కలయిక, ఆత్మీయ కలయిక, కళింగ కలయిక, కళింగ కలయిక ఇది ఆత్మీయ కలయిక. కళింగ కలయిక ఇది ఆత్మీయ కలయిక. అరసవల్లి సూరన్న వెచ్చనైన దీవెన, సింహాచల అప్పన్న పచ్చనైన దీవెన. అందరూ నుండి ఉత్తరాంధ్ర వరకు విస్తరించి ఉన్న మన కళింగ జాతి, ఆకుపచ్చనైన కొండ కోనలున్న మచ్చలేని మనుషులు మన కళింగులన్నా, ఎందునైనా మనమే మన ముందున్నామన్నా, ఎందునైనా మనమే ముందున్నామన్నా, కలిసి మనం కదిలితే తిరిగే లేదన్నా. ఇది సమయం, ఇది సమయం కలయికతో మొదలెడదాం మన జాతి గమనాన్ని, శిఖరాన్ని ఎగరేద్దాం. కళింగ కలయిక, ఆ కళింగ కలయిక ఇది ఆత్మీయ కలయిక. శ్రీముఖలింగం ఈశ్వర అయ్య అచ్చమైనది, శ్రీకూర్మం కూర్మనాథుని స్వచ్ఛమైన దీవెన, పాలకొండ కోట కూర్మ అమ్మవారి దీవెన. జై కళింగ జై జై కళింగ జై కళింగ జై జై కళింగ, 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 జై కళింగ
జై జై కళింగ,
జై కళింగ జై జై కళింగ కలయిక.
కళింగ, జై కళింగ,
ఇది ఆత్మీయ కలయిక. కళింగ జై జై కళింగ, జై కళింగ జై జై కళింగ. ధింతా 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 ధిం.